అవిశ్వాసులు ఏమయ్యారంటే విశ్వాసులయ్యారు. బలహీనులు ఏమయ్యారంటే బలవంతులయ్యారు. అనారోగ్యవంతులు ఏమయ్యారంటే ఆరోగ్యవంతులయ్యారు. అందుకే అన్నాడు, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు. చదవడమాట అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం కింద ఉంటుంది. ఆయనను పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు
మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను.
చూడండి, శక్తి పొందుదురని చెప్పి అంటున్నాడు. మీరు యెరూషలేములోను
యూదయ సమరయ దేశముల
యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును అది నాకు ఎవరికి?
భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని
జీవము కలిగిన దేవునికి సాక్షులయ్యుందురని వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
ప్రభు యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్పాడు. ఈరోజు ఆత్మదేవుడు సేవకుని యొక్క ముఖకాంతి నుంచి మీతో చెప్తున్నాడు, మీరు శక్తి పొందుతారు. మీరు విశ్వాసంతో ప్రార్థిస్తున్నప్పుడు ఆత్మను పొందుతారు, పరిశుద్ధాత్మను పొందుకుంటారు. ఆ పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చినప్పుడు మీరు బలవంతులై శక్తివంతులై ఉంటారు. కనుక మరి యూదయ సమరయ మరియు భూదిగంతముల వరకు వెళ్ళి మీరు నాకు సాక్షులై ఉంటారు. మనం ఎక్కడైనా సాక్ష్యం చెప్పగలుగుతున్నామా? మార్తమ్మ ఎలాగని చెప్తున్నాం, మరియమ్మ ఎలాగని చెప్తున్నాం, మా పాస్టర్ గారు ఎలాగని చెప్తున్నాం, మా లూది ఎలాగని చెప్తున్నాం, మా శాంతమ్మ ఎలాగని చెప్తున్నాం. ఈ అంత మనకు అవసరమా? దీనివలన మన సాక్ష్యం దెబ్బతింటుంది. దీనివలన మన ఆత్మీయ జీవితం కూడా దెబ్బతింటుంది. ఇవి మనకు అంత అవసరం లేదు. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ నేను నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, నన్ను విడిపించాడు, నన్ను విమోచించాడు, నన్ను ఆదుకున్నాడు, నన్ను రక్షించాడు, నన్ను కాపాడాడు, నన్ను రక్షించాడు, లేక నాకు మేలు చేశాడని భూదిగంతముల వరకు వెళ్ళి, నీ బంధువుల దగ్గరికి వెళ్ళి, నీ స్నేహితుల దగ్గరికి వెళ్ళి, నీ ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి సాక్ష్యం చెప్పగలుగుతున్నావా? నిన్నెందుకు వెలిగించుకున్నాడు? నిన్నెందుకు రక్షించుకున్నాడు? నీకెందుకు మారుమనసు అనుభవంలోకి నడిపించాడు? నీకెందుకు నీటి బాప్తిస్మ అనుభవంలోకి నడిపించాడు? నీకెందుకు ఆ అపోస్తుల యొక్క క్రమంలోకి నడిపించాడు? నిన్నెందుకు ఆత్మీయతలోకి నడిపించాడంటే నీవు ఆయనకు సాక్షురాలుగా ఉండటానికి, నీవు ఆయనకు సాక్షుడిగా ఉండటానికి. చూడండి, మా ఐదో అమ్మాయి 10th pass అయింది. ట్రిపుల్ IT వస్తుందని దానికి అప్లై చేశాం. మరి 3 నెలలు కాలేజీకి వెళ్ళలేదు. అంటే ఆ ట్రిపుల్ IT వస్తుంది కదా, వస్తుంది కదా ఎదురు చూసింది. మంచి మార్కులు వచ్చాయి, 555 మార్కులు వచ్చాయి.
ఎన్సిసి నేషనల్ ఉంది, తర్వాత నేషనల్ స్పోర్ట్స్ రిపోర్ట్ కూడా ఉంది. స్పోర్ట్స్లో, నేషనల్ స్పోర్ట్స్లో కూడా మరి డిస్టిక్ లెవెల్లో కూడా ఉంది. తప్పకుండా రావాలి. కానీ దేవుని ప్రణాళిక ఏమిటో రాలేదు. 3 నెలలు కాలేజీకి వెళ్ళలేదు. తర్వాత రాలేదని తెలిసిన తర్వాత కాలేజీకి వెళ్ళి చేర్చాము. చేర్చిన తర్వాత కంచికచర్ల సిటీ, కంచికచర్ల మండలానికి కాలేజీ ఫస్ట్ వచ్చింది. కాలేజీకి ఫస్ట్ వచ్చింది బైపీసీలో. 3 నెలలు కాలేజీకి వెళ్ళకపోయినా అది దేవుని కృప, దేవుడిచ్చినటువంటి కృప. మా పిల్లలు ప్రతిరోజు రాత్రి ఏ టైం అయినా కానీ ప్రార్థన పెట్టుకుంటారు, 2-3 పాటలు పాడతారు, వాక్యం చదువుతారు, తలకొక మాట ప్రార్థన చేస్తారు, అప్పుడు పడుకుంటారు. మళ్ళీ తెల్లారు లేచి ప్రార్థన చేసుకుంటారు, క్రమంగా బైబిల్ చదువుతారు. ఈ భక్తిని వారు కొనసాగిస్తున్నారు కనుక వారి యొక్క జీవితాల్లో దేవుడు ఏం చేస్తున్నాడు? కృపరిస్తున్నాడు. మనలను ఆశీర్వదించేదే ఆ ప్రార్థన జీవితం, భక్తి జీవితం. ప్రతి చోట కూడా ఏమండి మనం సాక్ష్యం ఉండాలి. ఇది దేవుడిచ్చిన జ్ఞానం, ఇది దేవుడిచ్చిన కృప, ఇది దేవుడిచ్చిన ధన్యతని సాక్షిగా ఉంటున్నారు. మరి మనం సాక్షిగా ఉంటున్నామా? ఆ సాక్షిగా ఉండాలంటే మనలో ఏముండాలి? పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్మ నింపుదల కావాలి. పరిశుద్ధాత్మ నింపుదల కావాలంటే మనలో ఆత్మ సంబంధమైన విశ్వాసం ఉండాలి. ఆత్మ విశ్వాసంతో ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి. తల్లిదండ్రులు పిల్లల కోసం ప్రార్థన చేయాలి. అపోస్తుల యొక్క ఉపదేశంలో, అపోస్తుల యొక్క క్రమంలో మనం ఎదుగుతున్నప్పుడు మన పిల్లలు కూడా వారు ఫలిస్తారని దైవజనుడిగా తెలియచేస్తున్నాను. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నన్ను విమోచించుము. రెండవది, శత్రువుల చేతి నుంచి విడిపించుము, విడిపించుము. పాపమైన కట్లు తెంచివేసి, శాపమైన కట్లు తెంచివేసి, కులమనే కట్లు తెంచివేసి, బంధుత్వమైన కట్లు తెంచివేసి నన్ను విడిపించి ఆత్మీయులతో అక్షయ అనుబంధం నాకు ఈ ప్రభుని ప్రార్థిస్తే మనం ధన్యులు అవుతాం. మన సహవాసం ఎవరితో ఉండాలి? ఆత్మీయులతో ఉండాలి, పరిశుద్ధులతో ఉండాలి, ప్రార్థనా పరులతో ఉండాలి, భక్తి పరులతో ఉండాలి. అలా సహవాసం కలిగి ఉన్నప్పుడు మనం ఏమవుతాడు? క్రమేపీ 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 మనం ముప్పుదంతులుగాను, అరుదంతులుగాను, నూరంతులుగాను మనం ఫలిస్తాం. అందుకే దేవుడు మనల్ని విడిపించాడు కనుకని మారు మనసు పొందాం, విడిపించాడు కనుకని ఆ నీటి బాప్తిసం తీసుకున్నాం, విడిపించాడు కనుకని ఈరోజు ఆ ప్రభు యొక్క శరీరం భుజించడానికి, ప్రభు యొక్క రక్తం పానం చేయడానికి సిద్ధముగా ఉన్నాం.
మరి నాడు అనేకులకు ఆ దైవ జ్ఞానము లేదు, ఆత్మీయ జ్ఞానము లేదు. దైవజనుడిగా తెలియచేస్తున్నాను, ఒక మాట మీకు చెప్తున్నాను. ఆత్మీయులతోనూ పరిశుద్ధులతోనూ ప్రార్థనా పరులతోనూ భక్తి పరులతోనూ దేవుని కోసం సమస్తాన్ని సమర్పించుకున్నటువంటి ఆ సేవకులతో మీరు సహవాసము చేస్తే మీ జీవిత కాలము, మీ పిల్లల పిల్లల కాలము మీరు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని రుచి చూస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆత్మ సంబంధమైన సహవాసాన్ని విడిచిపెట్టి వేరొక సహవాసాలకు వెళ్ళటం ద్వారా, వేరొక సంఘాలకు వెళ్ళటం ద్వారా నష్టపోయేది మీరే. ప్రార్థన పరుడు అబ్రహాం, అబ్రహాం యొక్క సహవాసం విడిచిపెట్టి లోతు సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళాడు. ఏమైనా ఫలించాడా? శాపగ్రస్తుడైపోయాడు, కీడుకు గురైపోయాడు, నష్టానికి గురైపోయాడు, శ్రమకు గురైపోయాడు. శత్రువులు వచ్చారు, సొదొమ గొమొర్రా పట్టణాన్ని జయించారు. ఆస్తిని తీసుకుంటూ ఆ లోతును, లోతు భార్య, లోతు పిల్లలు కూడా బానిసలుగా తీసుకుపోతున్నారు. ఎంత దరిద్రత వచ్చేసింది. ఆ విషయాన్ని తెలుసుకోగానే ఆ అబ్రహాము తన పరివారం.